Ram T V ప్రేక్షకులకు రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్ష సందర్భంగా కుంభరాశి యొక్క ఫలితాలను విశ్లేషణ చేయడానికి ప్రయత్నం చేద్దాం. కుంభరాశిలో ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం. కుంభరాశిలో ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఈ రాశి కిందకి వస్తాయి. ధనిష్ట కుజుని యొక్క నక్షత్రం, శతభిషం రాహు యొక్క నక్షత్రం, పూర్వభాద్ర గురుని యొక్క నక్షత్రం. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే రాహు తన స్వనక్షత్రమైనటువంటి శతభిషం నక్షత్రంలో సంచారం చేస్తారు. అందువల్ల రాహుకి సంబంధించిన శతభిషం నక్షత్రానికి సంబంధించిన వారికి మంచి అనుకూల ఫలితాలు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. వీరు దుర్గారాధన చేసుకున్నట్లయితే లేదా హనుమంతుని ఆరాధన చేసుకున్నట్లయితే మరింత సానుకూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. అర్జును యొక్క ఆరాధన, సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకున్నట్లయితే మరింత ఫలితాలు. పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు శివుని ఆరాధన, ఓం నమః శివాయ పంచాక్షరి మంత్ర జపం చేసుకోగలిగిన వాళ్ళు రుద్రాభిషేకం, శివాలయ దర్శనం చేసుకున్నట్లయితే మరింత సానుకూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఈ కుంభరాశి వారు సహజంగా ఏ విషయాన్ని బయటికి చెప్పరు. కానీ మంచి సమర్థతతో ఉన్న సమస్యను కానీ వాటిని ఎదుర్కోవడానికి, సమర్థంగా నిర్వర్తించడానికి, అలాగే బాధ్యతల్ని స్వీకరించడానికి కూడా వాళ్ళు సంసిద్ధత వ్యక్తం చేస్తుంటారు ఎల్లప్పుడూ. ఈ సంవత్సరం వృత్తిలో మంచి పురోగతి, ఆర్థికంగా నిలకడ, కుటుంబంలో స్థిరత్వం, సంతోషం కలిగించే ఆనుకూ సానుకూల ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే గత కొద్ది కాలంగా ఉన్న ఒత్తిడి ఈ సంవత్సరం చివరికి కొంచెం ఉపశమనం కలగడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వీరికి ఉద్యోగంలో గతంలో ఉన్న ఇబ్బందులన్నీ ఒడిదుడుకులు తరిగి స్థిరత్వం ఏర్పడడానికి అవకాశాలు బాగా ఉన్నాయి. ఉన్నతాధికారుల గుర్తింపు, వీరు ప్రయత్నం చేసిన వీరు చేసిన ప్రయత్నాలకి, వీరు పడ్డ కష్టానికి, ఏవైతే సాధించాలనుకుంటున్నారో వాటన్నిటికీ కూడా ఉన్నతాధికారుల గుర్తింపు, అలాగే ఈ దాని ఫలితంగా కొత్త అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది. అంటే వీరి సమర్థత యొక్క గుర్తింపు పొంది, వీరు సమర్థ వారి సమర్థత యొక్క గుర్తింపు పై అధికారుల ద్వారా పొంది దరిమిలా వాళ్ళకి నూతన అవకాశాలు, కొత్త బాధ్యతలు ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ టెక్నికల్గా, అలాగే పరిశోధనా రంగం, రీసెర్చ్, IT, technology సంబంధించి వీరికి అవకాశాలు బాగా ఉన్నాయి. ఉత్తమ ఫలితాలు కూడా వస్తాయి. ఫిబ్రవరి మే నెల కాలంలో అత్యంత శుభదాయకమైనటువంటి కాలకం. విదేశీ ప్రాజెక్టులు లేదా విదేశీ ప్రయాణాలు, అంటే ఉద్యోగ వృత్తి వ్యాపార రీత్యా వీళ్ళ వృత్తి ఉద్యోగరీత్యా విదేశీ వ్యాపారం కానీ కొత్త బాధ్యతలు కానీ తీసుకోవడానికి అవకాశం ఈ సంవత్సరం ఉంది. అయితే చిన్నపాటి ఒత్తిడి, టైం మేనేజ్మెంట్ విషయంలో వీళ్ళు జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ ఒత్తిడిని తట్టుకోలేకపోవడం కానీ టైం మేనేజ్మెంట్లో కొంచెం ఇబ్బందులు ఎదుర్కోవడానికి అవకాశాలు బాగా ఉన్నాయి. తదనుగుణంగా వీళ్ళు కార్యాచరణని సరైన ప్రణాళికతో వేసుకుని ముందుకు వెళ్ళడం ఎంతైనా సూచితం. ఆర్థిక పరిస్థితి నిలకడగానే ఉంది. ఆశించిన ధనం చేతికి అందటం, అలాగే పెట్టుబడుల్లో కూడా లాభాలు పెరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. పాత బాకీలు తీర్చుకునేటువంటిది అంటే మనం ఏవైతే గతంలో మనం ఇవ్వాల్సిన మనం క్లియర్ చేసినటువంటి బాకీలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సంవత్సరం క్లియర్ అవడానికి, దీర్ఘకాలికంగా ఉన్నటువంటి రుణాలు తీరిపోవడానికి అవకాశం ఎక్కువగా ఉంది. భూమి అంటే ఓపెన్ ప్లాట్స్ కానీ ల్యాండ్స్ కానీ, అలాగే ఇల్లు హౌస్ లేదా ఇండిపెండెంట్ హౌస్ ప్రాపర్టీ మీద కానీ, అలాగే షేర్ మార్కెట్ క్యాపిటల్ మార్కెట్లో కూడా జాగ్రత్తగా పెట్టుబడి పెట్టుబడులు పెట్టిన యెడల మంచి ప్రతిఫలం లభించడానికి అంటే రిటర్న్స్ బాగా రావడానికి అవకాశం ఉంది. కానీ పెట్టుబడి మాత్రం ఆచితూచి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంటికి సంబంధించిన ఖర్చులు ఖర్చులు కొంచెం పెరుగుతాయి. అంటే ఇంటికి రిపేర్ సంబంధించి రిపేర్లు కానీ రెనోవేషన్స్ కానీ చేయడానికి మీకు ఖర్చులు పెరుగుతాయి. దాంపత్య సంబంధమైనటువంటి వాడికి కొత్తగా ఎవరైతే నూతన సంబంధాలు కలుపుకోవాలనుకుంటున్నారంటే కొత్త సం పెళ్లి సంబంధాలు చూడాలనుకుంటున్నారో వారికి సానుకూలమైనటువంటి పరిస్థితి. అయితే కుటుంబ అనుమతి తప్పనిసరి. ఈ కుటుంబ అనుమతి ఎందుకనేది మీకు తెలిసినదే. దంపతుల మధ్య సాన్నిహిత్యం పెరుగుతుంది. గతంలో ఏర్పడినటువంటి మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోయి ప్రశాంత వాతావరణం ఏర్పడడానికి అవకాశం ఉంది. ఏప్రిల్, సెప్టెంబర్, నవంబర్ నెలలో నెలలకు వివాహానికి, సాన్నిహిత్యానికి చాలా మంచి శుభయం. కొన్ని సందర్భాల్లో సున్నితమైన విషయాల్లో వాదనలు రావచ్చు. అలాంటి విషయాల్ని సాధ్యమైనంత వరకు దూరంగా ఉండడానికి లేదా మీరు దూరంగా ఉంచడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే మళ్ళీ పూర్వ పరిస్థితి పునరావృతం అవడానికి ఛాన్స్ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబ జీవితం బాగుంటుంది, ఆనందంగా ఉంటుంది. కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది, సహకారం, సుహృద్భావ వాతావరణం ఏర్పడుతుంది. పెద్దల ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంట్లో శుభకార్యాలు బాగా జరుగుతాయి. అంటే వివాహం కానీ గృహప్రవేశం కానీ ఇలాంటి శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంది. కొంతకాలంగా దూరంగా ఉన్న బంధువులు మీకు దగ్గర అవడానికి అవకాశం ఉంది, సరైన సమయం కూడాను. విద్యార్థులు చాలా కష్టపడాల్సిన అవసరం ఉంది. వీరికి ఫలితాలు ఓమోస్తరుగా రావడానికి అవకాశం ఉంది. అందుకోసం వీరు లాంగ్ టర్మ్గా అంటారు చూడండి, దానికి మాత్రం ప్రయత్నం చేయడం మంచిది.
పోటీ పరీక్షల్లో విజయం అవకాశం ఉంది, కానీ కష్టపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. విదేశీ ప్రయాణ విద్య ప్రయాణ ప్రణాళికలు రెండు వేల ఇరవై ఆరు శుభసూచకం. అంటే విదేశీ విద్య నిమిత్తం లేదా విదేశీ ఉన్నత విద్య నిమిత్తం ఈ సంవత్సరం ప్రణాళిక చేసుకుని ముందడుగు వేయొచ్చు. జూలై డిసెంబర్ ఈ సమయంలో అంటే కొత్తగా ఏదైనా కోర్సులో జాయిన్ అవ్వడానికి కానీ విదేశాలకు వెళ్ళడానికి కానీ ఇది మంచి సానుకూలమైనటువంటి సరైన సమయం. ఆరోగ్యం విషయంలో వీళ్ళు మొదట్లో కొంచెం ఇబ్బందులు ఉంటాయి, ఆరోగ్య సమస్యలు, ఒత్తిడులు పెరుగుతాయి. కానీ ఒత్తిడులకి ఒడిదుడుకుని నిలబడి మానసిక ప్రశాంతత వీళ్ళు చేకూర్చుకోవాలి. నిద్రలేమి, అధిక రక్తపోటు ఉండడానికి అవకాశం ఉంది. ఆ విషయంలో జాగ్రత్త పడాలి. సంవత్సరం చివరికి ఆరోగ్యం బాగుపడుతుంది. యోగా, ధ్యానం, నడక ఇలాంటి శారీరక వ్యాయామాల ద్వారా ఆరోగ్యం మెరుగుపరుచుకోవచ్చు. వ్యాపార విషయంలో శుభ సంకేతాలు ఉన్నాయి, కానీ జాగ్రత్త వహించాల్సిన అవసరం. భాగస్వామ్య వ్యాపారాలు లాభిస్తాయి, అయితే దస్తావేజులన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుని ముందడుగు వేయడం ఎంతైనా సూచితం. విదేశీ వ్యాపారాల్లో మంచి ఆదాయం ఉంటుంది, కానీ జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. పెట్టుబడులు జాగ్రత్తగా పెట్టాల్సిన అవసరం ఉంది. జూలై నవంబర్ నెలలో పెట్టుబడులకు ఉత్తమ కాలం. శుభకాలాలు వృత్తి పురోగతి ఫిబ్రవరి జూన్ మధ్యలో, ఆర్థిక లాభం మార్చ్ సెప్టెంబర్ మధ్యలో, ప్రేమ మరియు వివాహం ఏప్రిల్ సెప్టెంబర్ నవంబర్ మాసాల్లో మంచిది. ఆరోగ్యం మెరుగుదల జూలై తర్వాత. అంటే మొదటి నుంచి వీళ్ళు మానసిక ఒత్తిడిని జాగ్రత్తగా చూసుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకున్నట్టయితే కనుక చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తొలగి జూలై తర్వాత ఆరోగ్యం మెరుగుపడుతుంది. తద్వారా మీకు పురోగతి బాగుంటుంది. వీరికి శని, ఈ రాశికి శనీశ్వరులు అధిపతి కాబట్టి శనీశ్వరుని ఆరాధన అవసరం ఎంతైనా ఉంది. నల్ల నువ్వులతో అంటే మీకు తైల తైలాభిషేకం శనీశ్వరునికి, అలాగే నల్ల నువ్వులతో దీపారాధన చేయటం, నవగ్రహారాధన, వెంకటేశ్వర దీపారాధన, శనివారం పూట నల్లని దుస్తులు ధరించడం లేదా నలుపు రంగు కలిసినటువంటి దుస్తులు ధరించడం, సేవకులకు బాగా చూసుకోవడం, అలాగే జీవాలకు ఏవైనా తినిపించడం, అంటే మన ఇంట్లో పనివారులకి ఎవరైతే మనకి సహాయ సహాయ నిత్యకృత్యంలో సహాయ సహకారాలు ఎవరైతే అందిస్తారో వాళ్ళని మంచిగా చూసుకోవడం, వాళ్ళకి ఏవైనా చిన్న చిన్న కానుకలు ఇవ్వడం, నడిచి ఎక్కడికై ఎక్కడికైనా వెళ్ళాలంటే ప్రతి చిన్నదానికి వాహనం తీ వాడకుండా నడిచి వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. వీలైతే చెప్పులు లేకుండా ఉత్తకాళ్ళతో నడిస్తే ఇంకా మంచిది. అంటే మన శరీరానికి పైగా వీరికి ఏలినాటి శని ద్వితీయంలో నడుస్తుంది. అంటే మీకు ఏలినాటి శని ఈ సంవత్సరం ఈ ఏడాది రెండో భా అంటే మూడో భాగంలో ఉందన్నమాట. అంటే ద్వితీయ భావంలో ఉంది అంటే కనుక వీరికి ఏవైతే ఎంతవరకు జరిగిన కష్టాలు కానీ సమస్యలు కానీ ఏవైతే పరీక్షలు పెట్టాడో శనీశ్వరుడు, ఇక్కడి నుంచి ఆ పరీక్షలన్నింటి నుంచి నెమ్మదిగా వీళ్ళని బయటపడేస్తూ కుటుంబ వృద్ధి, ఆర్థిక వృద్ధిని కలుగజేస్తూ మంచి సహాయ సహకారాలు అందించి మనిషి వ్యక్తిని సానబట్టి ఒక నిలబెడతాడు అన్నమాట శనీశ్వరుడు. శని ఏలినాటి శని ఎప్పుడు కూడా పరీక్షాకాలంగా ఉంటుంది తప్ప దాని గురించి భయపడకూడదు. అలాగే ప్రతి శనివారం పీపల్ చెట్టుకు నీళ్లు పోయండి, అంటే రావి చెట్టుకు నీళ్లు పోయండి. రావి చెట్టుకు నీళ్లు పోసి దూరంగానే నమస్కారం చేయాలి తప్ప రావి చెట్టును ముట్టుకోకూడదు, దూరంగానే ఉండాలి. ఓం నమః శివాయ మంత్రాన్ని జపం చేయండి. మొత్తం మీద ఈ రాశి వారికి మంచి ఫలితాలు, ఆర్థికంగా నిలదొక్కుంటారు, మంచి ఫలితాలు ఉన్నాయి. శుభం భూయాత్.